NTR జిల్లా నందిగామ జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నందిగామ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్ళపల్లి రమాదేవి పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ "ఓట్ ఫర్ జనసేన, ఓట్ ఫర్ గ్లాస్" అని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జన సైనికులు "ఓట్ ఫర్ జనసేన, ఓట్ ఫర్ గ్లాస్" అని నినాదాలు చేశారు.
సమయంలో వారు ఎన్నుకున్నారు. జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు, ఆశయాలు ఎంతో యువతకి ప్రభావితం చేశాయి అన్నదానికి నిదర్శనమే ఇలా ఇప్పుడు ఈ యువత యువకులందరూ కూడా సుమారు ఈ ఎన్నికల ముందు 4 లక్షల మంది యువత ఓటు హక్కుకి ఎన్నికయ్యారు. సో ఇప్పుడు ఈ 4 లక్షల మంది నాకు తెలిసి ప్రతి ఒక్కరూ కూడా జనసేన పార్టీ వైపే ప్రభావితం కాబడ్డానికి ముఖ్య కారణము మా నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన యొక్క ఆదర్శాలు, సిద్ధాంతాలు ఏంటి? వాటిలో మొదటిదిగా ప్రజా సంక్షేమం, తర్వాత ఇప్పటి యువతే రేపటి భవిత అని మేమందరం కూడా నమ్ముతున్నాము. మార్పు కోసం మీరందరూ కోరేది ముఖ్యంగా ప్రభుత్వం, నాయకులు మంచిగా ఎప్పుడైతే ప్రజల కోసం, యువత కోసము వారు చక్కగా మంచి విధానాలను తీసుకొస్తారో, అలాంటి ప్రభుత్వం కోసం, ఒక మంచి మార్పు కోసం వీరు ఇలా జనసేన పార్టీకే మా ఓటు అని వీరు ఇలా ముందుకు రావడం అన్నది చాలా అభినందనీయంగా తీసుకుంటున్నాను. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ప్రాథమిక హక్కు ఓటు. ఆ ఓటును మనం చక్కగా మనం మంచి ప్రభుత్వాన్ని, మంచి నాయకులను ఎన్నుకునే దాంట్లో వీరు చక్కగా మంచి నిర్ణయం తీసుకున్నారు. జనసేన పార్టీని ఎన్నుకొని మంచి పని చేశారు అని నేను వీరందరినీ అభినందిస్తున్నాను. జై జనసేన.
జై జై జనసేన.